పెట్టినప్పుడు కూడా చాలా మంది అడిగారండి టవల్స్ అయితే. చాలా పెద్దవి వస్తాయండి ఇవి, మీరు చూడొచ్చు. చాలా అంటే చాలా పెద్ద, పొడవు కానీ వెడల్పు కానీ కూడా చాలా పెద్దది వస్తుంది. నార్మల్గా 36 72 3XL 4XL వాళ్ళకి కంఫర్టబుల్గా సరిపోద్దండి. అలాంటిది ఇది ఇంకా దానికన్నా పెద్దది అయితే వచ్చేస్తుందండి. ఇది జనరల్గా అయితే మనకి ఇంపోర్టెడ్ ఎక్స్పోర్టెడ్ టవల్స్ అని అయితే అంటారు. ఇది ఫుల్ వాషబుల్ అండి. తడి పీల్చడంలో మాత్రం చాలా ఎక్స్పర్ట్ ఇది. చాలా కంఫర్టబుల్, తొందరగా కూడా ఆరిపోతుంది. చాలా పెద్ద టవల్స్ అండి ఇవి. మీరు చూస్తే ఇది మినీ బెడ్షీట్ ఏమో అన్నంతగా ఉంటుందన్నమాట. సో చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఇందులో ఒక నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ప్రజెంట్ మీకు శాంపుల్ అయితే చూపిస్తున్నాను అంతే నేను. ఇంత పెద్ద టవల్ మీకు జస్ట్ 150 అంటే మార్కెట్లో ఎక్కడ దొరకవండి. మార్కెట్లో ఇవన్నీ కూడా మీకు ఇంత పెద్ద టవల్ కూడా దొరకదు. బట్ నార్మల్ టవల్ మీకు 150కి అమ్మేస్తారు. మనం ఇంత పెద్ద టవల్ కూడా మీకు జస్ట్ 150 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. కంఫర్ట్స్ ఏమైనా కావాలన్నా కానీ చెప్పండి. మనకి ఈ రోజు అయితే కొత్తగా వచ్చినాయి, అవి కూడా మీకు పిక్స్ పెడతా, అందులో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.